హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Dr Chaithanya. ఈరోజు మనం thyroid diet గురించి కొంచెం తెలుసుకుందాం. నా దగ్గరికి ఎవరైనా కన్సల్టేషన్కి వస్తే నేను ఫస్ట్ చెప్పేది, ఎవరైనా thyroid diet గురించి అడిగితే పేషెంట్స్, thyroid diet అంటే స్పెషల్గా ఏమీ లేదు అని చెప్తాను. కానీ ఈరోజు ఎందుకు వీడియో చేస్తున్నాను thyroid diet అంటే, ఒకటి, చాలామంది సబ్స్క్రైబర్స్ thyroid diet, thyroid diet అని అడుగుతున్నారు. యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అనుకోండి, ఇన్ఫ్లమేషన్ ఉంటే ఈ డైట్ తీసుకోవాలి అని రూల్ లేదు. మీరు యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ వీడియో చూసారా? చూసే ఉంటారు. చాలా కామెంట్స్ వచ్చాయి, చాలా అప్రిసియేషన్ వచ్చింది. మీకు ఉపయోగపడితే అదే చాలండి. కాకపోతే యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ ఇందులో వాడచ్చా, ఇదే వాడచ్చా, ఎన్నిసార్లు తినాలి అని చాలా డౌట్స్ ఉన్నాయి. కొందరైతే కామెంట్స్లో కన్సల్టేషన్ కూడా అడిగేస్తున్నారు. అన్నిటికీ, అన్ని డిసీజెస్కి ఒకే డైట్ అండి. ఏంటంటే జంక్ ఫుడ్ ఆపేయడం, ప్రాసెస్ ఫుడ్స్ ఆపేయడం, క్యాండ్ ఫుడ్స్ ఆపేయడం, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ ఆపేయడం, బయట ఫుడ్స్ కాకుండా ఇంట్లో ఫుడ్స్ వాడడం, పర్టికులర్ ఆయిల్స్ కొన్ని ఎక్కువ యూస్ చేయడం, లైక్ గ్రౌండ్నట్ ఆయిల్ కానీ cold pressed organic oils use చేయడం, సెసమే ఆయిల్ కానీ మస్టర్డ్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ ఇలాంటి గుడ్ ఆయిల్స్ యూస్ చేయడం, మితంగా తినడం, లిమిటెడ్గా తినడం. మీరు 2 టైమ్స్ తింటారో 3 టైమ్స్ తింటారో లిమిటెడ్గా తినండి. కాకపోతే అందులో హెల్తీ ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోవడం. ఇప్పుడు యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అంటే ఇన్ఫ్లమేషన్ తగ్గించే ఫుడ్స్ మనం తినే డైట్లోనే కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ రావడం. నేను ఇచ్చింది శాంపుల్ డైట్ మాత్రమే, ఎగ్జాంపుల్ డైట్ మాత్రమే. నేను న్యూట్రిషనిస్ట్ కాదు, నేను ఫిజిషియన్, ఇంటర్నల్ మెడిసిన్ డాక్టర్, నేను ఎండి డాక్టర్. ప్లస్ నేను ఫెలోషిప్స్ ఇన్ డయాబెటీస్ చేశాను, 2 fellowships in diabetes, so diabetologist కూడా. సో అన్ని కండిషన్స్ మీద నాకు ఫేర్ ఐడియా ఉంటుంది, అన్ని కండిషన్స్ చూస్తాం. ఏదో న్యూట్రిషన్ కోర్సులు చేస్తారు 6 months 1 year, డాక్టర్లు అంటారు, వాళ్ళ పేర్లు పెట్టేసుకుంటారు డైట్లకి, ఇవి వాడితే క్యాన్సర్లు తగ్గిపోతాయంటారు. సో ఇలాంటి కన్ఫ్యూజన్ స్టేట్లో ప్రజలని పెట్టేస్తుంది సోషల్ మీడియా. సో అందుకోసం ఒక డాక్టర్గా ఏది తినచ్చు, నా అభిప్రాయం ఏంటి అని చెప్తున్నాను. ఇది మీరు ఎంతవరకు తీసుకుంటారో అది మీ ఇష్టం. ఖచ్చితంగా నేను చెప్పిందే ఫాలో అవ్వాలని నేను చెప్పను. నేను లాజిక్ రీజనింగ్ కూడా ఇస్తాను, మీకు లాజిక్ చెప్తాను ఎందుకు ఈ డైట్ చెప్తున్నాను అని. మీరు కన్విన్స్ అయితే వాడండి. లేదా డౌట్స్ ఉన్నాయనుకోండి, చిన్న చిన్న డౌట్స్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను ప్రతి కామెంట్కి ఇప్పుడైతే రిప్లై ఇస్తున్నాను. ఛానల్ ఫుల్ గ్రో అవ్వాలి, అందరికీ రీచ్ అవ్వాలి ఇన్ఫర్మేషన్ అనే ఎయిమ్తోనే స్టార్ట్ చేశాను. సో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు డయాబెటిక్ డైట్ ఉందనుకోండి, ఆ డయాబెటిక్ డైట్లో రైస్ని రీప్లేస్ చేసి మనం మిల్లెట్స్ తినండి, లేదా కీన్వా తినండి, లేదా బ్రౌన్ రైస్ తినండి, రెడ్ రైస్ తినండి, ఇలా చెప్తాం. అలా అని రైస్ చాలా బ్యాడా వైట్ రైస్ అంటే లేదు, లిమిటెడ్గా తింటే నో ప్రాబ్లం. సో సేమ్ అలాగే thyroid డైట్లో కూడా నేను చెప్పిన బేసిక్స్ ఫాలో అవ్వాలి మీరు. ఏంటి? ప్రాసెస్డ్ ఫుడ్స్ తినద్దండి, క్యాండ్ ఫుడ్స్ తినద్దండి, డీప్ ఫ్రైడ్ తినద్దండి, జంక్ ఫుడ్ తినకండి, యాడెడ్ కలర్స్ ప్రిజర్వేటివ్స్ ఉన్నవి తినకండి, లైఫ్ స్టైల్ చేంజెస్ చేయండి, రెగ్యులర్గా వాకింగ్ చేయండి, స్ట్రెస్ తగ్గించుకోండి. మెయిన్ స్ట్రెస్, ఎందుకంటే ఆటోఇమ్యూన్ డిసీజ్ thyroid కూడా, ఆటోఇమ్యూన్ డిసీజెస్ అన్ని స్ట్రెస్ వల్ల పెరుగుతాయి. ప్లస్ స్లీప్, నిద్ర బాగుండాలి. ఇవన్నీ చేస్తే ఇవన్నీ డిసీజెస్కి వర్తిస్తాయి. ఇవన్నీ లైఫ్ స్టైల్ డిసీజెస్, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటాం. దీంతో పాటు thyroid ఉన్నప్పుడు కొన్ని ఫుడ్ ఐటమ్స్ తినకూడదు, ఎందుకంటే వాటిలో గాయిట్రోజన్స్ అని ఉంటారు, అంటే thyroid గ్లాండ్ని పెద్దగా చేస్తాయన్నమాట. కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయడం మంచిది. కొన్ని ఫుడ్స్ తింటే లైక్ జింక్ ఎక్కువ ఉండే ఫుడ్స్ కానీ, వైటమిన్ డి రిచ్ ఫుడ్స్ కానీ ఇలాంటివి తింటే హెల్ప్ అవుతుంది మెటబాలిజంకి. ఎందుకంటే thyroid గ్లాండ్ మనకి ఏం చేస్తుంది, మెటబాలిజంని ఇంక్రీజ్ చేస్తుంది, ప్లస్ ఎనర్జీ సోర్స్గా కూడా పనిచేస్తాయి, ప్లస్ హార్మోనల్ బ్యాలెన్స్, ఓవరాల్ బాడీలో హార్మోనల్ బ్యాలెన్స్ కూడా T3 T4 అనే హార్మోన్స్ పనిచేస్తాయి అనమాట. thyroid గ్లాండ్ నుంచి వచ్చే హార్మోన్స్ జింక్ డెఫిషియన్సీలో, వైటమిన్ డి డెఫిషియన్సీలో, లేదా ఒమేగా 3 ఫ్యాటీ తక్కువ ఉండడం, వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే thyroid గ్లాండ్ సరిగా పనిచేయదు. సో మనం అప్పుడు ఇలాంటివి ఉండే ఫుడ్స్ మనము తినమంటాం థైరాయిడ్లో. స్పెషల్గా ఈ డైట్ తింటే thyroid పోతుందని చెప్పలేము, అలాగని ఈ డైట్ ఈ ఫుడ్స్ తినకపోతే thyroid వచ్చేస్తుందని కూడా చెప్పలేను, కానీ మంచిది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు ఒకటి చెప్తాను. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్లో మనము టర్మరిక్ అండ్ గార్లిక్ మంచిదని చెప్పాం. పసుపు, తెల్లగడ్డ మన ఫుడ్లో మనం మామూలుగా యూస్ చేస్తాం, అందరూ యూస్ చేస్తాం కదండి అన్ని వంటలకి. నేను స్పెషల్గా చెప్పేదేముంది అందులో, కానీ ఎందుకు చెప్పానంటే మీరు వంటలో వాడేటప్పుడు కొంచెం ఎక్కువ వేస్తారు. తెల్లపాయలు ఒక 4 వేస్తే ఇప్పుడు ఒక 10 వేస్తారు, ఎందుకంటే నేను మంచిదని చెప్పాను కాబట్టి. ఎస్పెషల్లీ ఇన్ఫ్లమేషన్ ఉండే కండిషన్స్, సపోజ్ మీకు ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉంది, సోరియాసిస్ ఉంది, లేదా thyroid ఉంది, లేదా మయోసైటిస్ ఉంది, లేదా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, ఇవన్నీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్. సో ఇలాంటివి ఉన్నప్పుడు మీ మైండ్లో రిజిస్టర్ అవుతుంది నేను చెప్పాను కాబట్టి. సో ఇవి చెప్పింది మేడం. సో కొంచెం పసుపు, కొంచెం తెల్లగడ్డ, లేదా అవకాడో కొంచెం. షాప్కి వెళ్తారు, ఫ్రూట్ షాప్కి యాపిల్స్ కొంటుంటారు, మీకు అవకాడో కనిపిస్తుంది, మీ మైండ్లో రిజిస్టర్ అయి ఉంటుంది, సో అది తీసుకుంటారు. సో ఇలాంటి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మాత్రమే ఈ డైట్స్. ఇవే తినాలి, ఇవి తినకపోతే ఏమో అయిపోతుంది, వీటి వల్ల క్యాన్సర్ నయం అయిపోతాయి, లేదా మీకున్న డిసీజెస్ నయం అయిపోతాయని కాదు. సో ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే ఎప్పుడైనా మంచిది. సో thyroid కూడా ఇదే లాజిక్ పనిచేస్తుందండి. thyroid గ్లాండ్ అనేది ఒక బటర్ఫ్లై షేప్డ్ గ్లాండ్ అండి, నెక్ లో ఉంటది. ఇదేంటంటే నేను చెప్పినట్లు హార్మోన్ బ్యాలెన్స్ కి, లేదా ఎనర్జీ ప్రొడక్షన్ కి, లేదా మెటబాలిజం, మన బాడీలో జరిగే రియాక్షన్స్ ప్రక్రియకు అంతా హెల్ప్ అవుతుంది అనమాట. ఆ ప్రక్రియ స్లో అయినప్పుడు, మెటబాలిజం స్లో అయినప్పుడు మనకి ఏమవుతుందంటే ఓవర్ వెయిట్ అవ్వడము, హెయిర్ ఫాల్ అవ్వడము, లేదా వేరే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రావడము, ఇవన్నీ జరుగుతాయి. సో ఈ మెటబాలిజంకి అన్నిటికీ ఈ thyroid గ్లాండ్ హెల్ప్ అవుతుంది. thyroid గ్లాండ్ మనకి T3 T4 అని 2 హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది. ఈ T3 T4 ఈ మెటబాలిజం కానీ, ఈ కంట్రోల్ ఆఫ్ బాడీలీ రియాక్షన్స్, చాలా వాటికి ఎనర్జీ ప్రొడక్షన్, హార్మోనల్ బ్యాలెన్స్ కానీ హెల్ప్ అవుతాయి. ఈ T3 T4 thyroid gland నుంచి రిలీజ్ అవుతుంది కదా, ఇది ఈ thyroid గ్లాండ్ ని ఇండైరెక్ట్ గా పిట్యూటరీ గ్లాండ్ అని బ్రెయిన్ లో ఉంటది, అందులో TSH అని ఒకటి రిలీజ్ అవుతుంది, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంటాం. అది కంట్రోల్ చేస్తుంది అనమాట. అది సూపర్ పవర్, దాని కింద ఇది పనిచేస్తుంది అనుకోండి. సో ఇప్పుడు ఏమైందంటే hypothyroidism, హైపర్ థైరాయిడిజం అని 2 కండిషన్స్ ఉన్నాయి. hypothyroidism అంటే ఈ T3 T4 main thyroid hormones ఉంటాయి కదా, అవి తగ్గుతాయి. అది తగ్గినప్పుడు బాడీ సిగ్నల్, బాడీ చాలా పవర్ఫుల్ అండి. మన బాడీలో ఈచ్ సెల్ ఒక కంప్యూటర్ లాగా పనిచేస్తుంది. సో మన బాడీలో ఎన్ని సెల్స్ ఉన్నాయి, ఎన్ని రియాక్షన్స్ జరుగుతాయి, ఎన్ని సిగ్నల్స్ పోతాయి అనేది చాలా కాంప్లెక్స్. సో 1 year లేకపోతే 6 months కోర్సులో ఇవన్నీ తెలియవు. ఇవన్నీ ఇంటర్లింక్ చేసుకోకపోతే మీరు బ్లైండ్గా డైట్స్ తీసుకున్నా, మెడిసిన్స్ తీసుకున్నా మీకు సమాధానం అవ్వదు. బ్లైండ్గా అయితే ఫాలో అవ్వద్దండి. నేను మీకు ఇక్కడ ఉండేది ఎందుకంటే సైంటిఫిక్ రీజనింగ్ చెప్పడానికి, లాజిక్ చెప్పడానికి. T3 T4ని ఇండైరెక్ట్గా కంట్రోల్ చేసేది TSH, thyroid stimulating hormone. So ఈ హైపోథైరాయిడిజంలో T3 T4 తక్కువవుతుంది. ఇండైరెక్ట్గా మన బాడీ సిగ్నల్ పంపిస్తుంది పిట్యూటరీకి, అంటే బాస్కి పంపిస్తుంది అనమాట, T3 T4 తక్కువైందని. అప్పుడు పిట్యూటరీ ఏం చేస్తుంది? TSHని రిలీజ్ చేస్తుంది. ఈ TSH pituitary కింద అసిస్టెంట్ అనమాట, సెక్రటరీ. ఈ సెక్రటరీని పంపిస్తుంది thyroid గ్లాండ్ దగ్గరికి వెళ్ళి దాన్ని స్టిమ్యులేట్ చేయి, T3 T4ని ఎక్కువ చేయని. సో TSH ఎక్కువ అవుతుంది అనమాట, చాలా ఎక్కువ క్వాంటిటీస్లో TSH release అవుతుంది. ఇది వెళ్ళి thyroid గ్లాండ్ని స్టిమ్యులేట్ చేసి T3 T4ని రిలీజ్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇది హైపోథైరాయిడిజంలో జరుగుతుంది. అందుకే మనకు హైపోథైరాయిడిజంలో T3 T4 levels తక్కువ ఉంటాయి, TSH levels ఎక్కువ ఉంటాయి. కానీ దాని కెపాసిటీకి మించి అది రిలీజ్ చేయలేదు, ఎందుకంటే ఇది పెథాలజీ, అంటే ఆల్రెడీ ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది. సో అందుకని మనం ఎక్స్టర్నల్గా థైరాక్సిన్ హార్మోన్ ఇస్తాం. థైరాక్సిన్ అంటే T4 hormone. So మనం ఇచ్చే లీవోథైరాక్సిన్ బయట మనం తీసుకుంటారు కదండి, మోస్ట్ కామన్ హైపోథైరాయిడిజమే ఉంటుంది. హైపర్ థైరాయిడిజం చాలా తక్కువ పేషెంట్స్లో ఉంటుంది. సో హైపోథైరాయిడిజంలో వేరియస్ డోసెస్ తీసుకుంటారు కదా, 25, 50 మైక్రోగ్రామ్స్, 75 మైక్రోగ్రామ్స్, 100 అలా తీసుకుంటారు కదా. ఇదంతా థైరాక్సిన్. అదే T4, T3 T4 మనకు ప్రొడ్యూస్ చేస్తున్న thyroid గ్లాండ్ అని చెప్పాను కదా, ఈ T4 మనకి ఎక్స్టర్నల్గా ఇస్తారనమాట. మనకు హైపోథైరాయిడిజంలో ఫెటీగ్, డిప్రెషను, వెయిట్ గెయిన్, బరువు పెరగడము, డల్గా అయిపోవడము, ఎందుకంటే మెటబాలిజం తక్కువ అయిపోద్ది కదా. సో ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి. అదే హైపర్ థైరాయిడిజం అనుకోండి, thyroid గ్లాండ్ T3 T4ని ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ ఎక్కువ అవుతున్నప్పుడు ఏమవుతుంది, మళ్ళీ బాడీ నుంచి మన thyroid గ్లాండ్ నుంచి పిట్యూటరీ గ్లాండ్, బ్రెయిన్లో ఉండే పిట్యూటరీ గ్లాండ్కి సిగ్నల్ వెళ్ళిపోతుంది. అప్పుడు పిట్యూటరీ గ్లాండ్ దాని సెక్రటరీ ఉంది కదా TSH, దాన్ని పంపిస్తుంది, thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్ని తగ్గిస్తుంది అనమాట, తక్కువగా పంపిస్తుంది. నార్మల్ లెవెల్ కంటే తక్కువగా పంపించి ఏం చెప్తుంది అంటే ఆపండి, T3 T4ని ఆపండి అని చెప్తుంది. అందుకే హైపర్ థైరాయిడిజంలో TSH మనకి తక్కువ ఉంటుంది, T3 T4 ఎక్కువ ఉంటుంది. వీటిలో చాలా టైప్స్ ఉన్నాయి, primary, secondary, hypo, hyper thyroidisms అని. మీకు ఎక్కువ చెప్తే ఇప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు, ఎందుకంటే నేను డైట్ గురించి కదా మాట్లాడుతున్నా. మళ్ళీ డీటెయిల్గా చాలా వీడియోస్ ఉంది, ఇంకా మన దగ్గర చాలా టైం ఉంది. మీరు సీరియస్గానే నేర్చుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి, ఎందుకంటే నాలెడ్జ్ is power కదా. హెల్త్ గురించి, మెడిసిన్ గురించి డాక్టర్స్ ఒక్కరే మీకు ఇంత క్లారిటీగా చెప్పగలరు. సో ఇలాంటి వీడియోస్ అన్ని మనం ఫ్యూచర్లో ప్లాన్ చేద్దాం. మనము ఇప్పుడు thyroid nutrition లోకి వెళ్ళిపోదాం. thyroid గ్లాండ్ ప్రాపర్గా హార్మోన్స్ని కరెక్ట్ లెవెల్లో ప్రొడ్యూస్ చేయాలంటే మనకి బాడీలో కొన్ని డెఫిషియన్సీస్ ఉండకూడదు. సో అయోడిన్ డెఫిషియన్సీ కానీ, జింక్ డెఫిషియన్సీ కానీ, సెలీనియం డెఫిషియన్సీ కానీ, వైటమిన్ డి డెఫిషియన్సీ కానీ, లేదా యాంటీ ఆక్సిడెంట్స్ తక్కువ అయితే, సో ఫ్రీ రాడికల్స్ ఎక్కువ అయితే బాడీలో మనకి thyroid సరిగ్గా హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేయదన్నమాట. ఎస్పెషల్లీ మనకు thyroid nutrition దేని మీద ఫోకస్ అవుతుందంటే ఈ రిచ్ ఫుడ్స్ తీసుకోవడం మీద. ఓకేనా? సపరేట్గా thyroid diet అంటూ ఏం లేదు, కానీ మీకు thyroid ఉంటే ఈ ఫోకస్డ్గా ఈ ఫుడ్స్ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ తినండి.
లేదా ఈ జింక్ రిచ్ ఫుడ్స్ లేదా వేరే ఫుడ్స్ తినే బదులు ఈ ఫుడ్స్ కొంచెం రీప్లేస్ చేసుకోవచ్చు, ఈ ఫ్రూట్స్ కొంచెం రీప్లేస్ చేసుకోవచ్చు. అలాంటి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మాత్రమే ఇది. ఇప్పుడు మనము అయోడిన్ రిచ్ ఫుడ్స్ ఏమేమి తినాలో, ఏమేమి ఇంక్లూడ్ చేయాలో చూద్దాం. దీని తర్వాత ఏమేమి అవాయిడ్ చేయాలో కూడా నేను మీకు చెప్తాను. సో ఏమేమి ఇంక్లూడ్ చేసుకోవాలంటే ఫస్ట్ అయోడిన్ రిచ్ ఫుడ్స్ అనమాట. సో అయోడైజ్డ్ సాల్ట్ అంటే ఫోర్టిఫైడ్ సాల్ట్ కానీ, ఎగ్స్ కానీ, సీ ఫుడ్ కానీ, డైరీలో కానీ, ఫిష్లో కానీ అయోడిన్ రిచ్గా ఉంటుంది. అయోడిన్ అన్ని రకాల thyroid కండిషన్స్లో తీసుకోవచ్చా అంటే లేదు. కొన్ని రకాల thyroid కండిషన్స్లో అయోడిన్ అవాయిడ్ చేయాలి. లైక్ హైపర్ థైరాయిడిజం ఉందనుకోండి, అప్పుడు అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఎక్సెస్ అయోడిన్ కూడా మళ్ళీ thyroid ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో మోడరేట్ లెవెల్స్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అందుకే డాక్టర్ కన్సల్టేషన్ వెరీ ఇంపార్టెంట్. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా అని బ్లైండ్గా తీసుకోకండి. అయోడిన్ ఎక్కువైతే నేను చెప్పినట్లు ఆటో ఇమ్యూన్ థైరాయిడైటిస్ అని ఒక కండిషన్ వస్తుంది, అది హైపర్ థైరాయిడిజం ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అయోడిన్ డెఫిషియన్సీ అయితే మనకి hypothyroidism అంటే thyroid ని తక్కువ చేస్తుంది. సో ఎప్పుడు మనము నార్మల్ లెవెల్స్లోనే తీసుకోవాలి. సప్లిమెంట్స్ కానీ, హార్మోన్స్ కానీ, లేదా మినరల్స్ కానీ ఎక్కువైనా ప్రాబ్లమే, వైటమిన్స్ కూడా తక్కువైన ప్రాబ్లమే. Next substance selenium. ఈ సెలీనియం ఏం చేస్తుందంటే, నేను మీకు చెప్పాను కదా T3 T4 అని 2 హార్మోన్స్ ఉంటాయి thyroid గ్లాండ్ ప్రొడ్యూస్ చేసేటివి. అందులో T4 first precursor అనుకోవచ్చు, T3 active form of thyroid అంటే యాక్చువల్ రియాక్షన్స్లో పార్టిసిపేట్ చేసేది T3 hormone అనమాట. సో ఈ సెలీనియము T4 నుంచి T3కి కన్వర్ట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సెలీనియం తక్కువ ఉంటే బాడీలో యాక్టివ్ ఫార్మ్ ఆఫ్ thyroid ఉండదన్నమాట. So inactive form of thyroid hormone ఉండి ప్రయోజనం ఏంటి? సో సెలీనియం డెఫిషియన్సీ ఉంటే మనం కరెక్ట్ చేసుకోవాలి. selenium rich foods ఏమంటే బ్రెజిల్ నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, లేదా ఈ quinoa, barley, oats, whole grains, mushrooms, garlic, లేదా ఫిష్, టూనా కానీ, సాల్మన్ కానీ, సార్డైన్స్ కానీ ఇలాంటి ఫిష్లో అవైలబుల్ ఉంటుంది ఈ సెలీనియం. సో సెలీనియం ఏం చేస్తుందంటే యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్ అనమాట. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని జరుగుతుంది thyroid గ్లాండ్లో. ఇది మన thyroid హార్మోన్స్ని ప్రొడక్షన్ని తగ్గిస్తుంది అనమాట. ఇది కాకుండా సెలీనియం హెల్ప్ చేస్తుంది. సో ఇప్పుడు జింక్ రిచ్ ఫుడ్స్ చూద్దాం. జింక్ మనకు T3 T4 ప్రొడక్షనే కాకుండా ఇమ్యూన్ సిస్టమ్ని రెగ్యులేట్ చేస్తుంది. అంటే auto immune thyroid condition, hypothyroidism కానీ హైపర్ థైరాయిడిజం కానీ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. సో T3 T4 conversion కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. అంటే T4 inactive T4 hormone T3 active హార్మోన్గా convert చేయడానికి కూడా జింక్ హెల్ప్ చేస్తుంది సెలీనియం లాగానే. సో ఇప్పుడు జింక్ రిచ్ ఫుడ్స్ ఏవో చూద్దామా? పంప్కిన్ సీడ్స్, లెంటిల్స్, ఈ బ్లాక్ బీన్స్, చిక్ పీస్ కానీ, నట్స్ అంటే బాదాము, క్యాష్యూస్, పీనట్స్, వాల్నట్స్, మీట్ అంటే chicken, lean meat, red meat కాదు. రెడ్ మీట్ అంటే మటను, బీఫ్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. చికెన్ తినచ్చు, ఫిష్ తినచ్చు, లేదా షెల్ ఫిష్ కూడా జింక్ రిచ్ అనమాట. దాంతోపాటు ఎగ్స్. మనకి కోల్డ్ ఇంటాలరెన్స్ ఉంటుందండి హైపోథైరాయిడిజంలో, అంటే కోల్డ్ వెదర్ని తట్టుకోలేరు వాళ్ళు, చాలా చలి అవుతుంది అనమాట.
మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు చలిని తట్టుకోలేరు, దాన్నే కోల్డ్ ఇంటాలరెన్స్ అంటారు. దానికి కూడా జింక్ డెఫిషియన్సీ కారణమని రీసెర్చ్ చెప్తుంది. దాంతోపాటు ఫెటిగ్, ఎప్పుడు టయర్డ్గా ఉండడం, వీక్గా ఉండడం హైపోథైరాయిడిజంలో కామన్ సిమ్టమ్. సో ఇది కూడా జింక్ డెఫిషియన్సీ వల్లే వస్తుందన్నమాట. Next vitamin D. Vitamin D మనకి బాడీలో జరిగితే 100 రియాక్షన్స్కి చాలా హెల్ప్ అవుతుంది. సో అందులో thyroid ప్రొడక్షన్ కూడా ఒక ఫంక్షన్ అనమాట. మెయిన్లీ ఇమ్యూన్ సిస్టమ్ రెగ్యులేషన్కి వైటమిన్ డి హెల్ప్ అవుతుంది. అంటే వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే ఆటో ఇమ్యూన్ థైరాయిడైటిస్ రావచ్చు. అది hypothyroidism అన్నా అవ్వచ్చు, హైపర్ థైరాయిడిజం అన్నా అవ్వచ్చు. Vitamin D major source sunlight మనందరికీ తెలుసు. అర్లీ మార్నింగ్ సన్లైట్ కానీ లేదా ఈవినింగ్ సన్లైట్ కానీ బెస్ట్ అనమాట. సో మిడ్ నూన్ సన్లైట్ ని అవాయిడ్ చేయండి. సో వైటమిన్ డి ఇంకా దేంట్లో ఉంటుందంటే ఫోర్టిఫైడ్ వైటమిన్ డి అని కొన్నిట్లో అమ్ముతున్నారు. Like vitamin D powder already కలిపి ఎస్పెషలీ మిల్క్ లో fortified milk with vitamin D అని మనకు దొరుకుతుంది. మష్రూమ్స్, ఎగ్స్, ఫిష్ లో కూడా వైటమిన్ డి కొంచెం ఉంటుందన్నమాట. మనము వైటమిన్ డి సప్లిమెంట్ తీసుకుంటే ఇమ్యూన్ రెగ్యులేషన్ సిస్టమ్ మెరుగుపడుతుంది. ఇదే కాదు, దీనికే కాదు, మిగతా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అన్నిటికీ కూడా వైటమిన్ డి హెల్ప్ అవుతుంది అనమాట. కానీ వైటమిన్ డి ఎక్కువ తీసుకోకండి, ఎంత పడితే అంత తీసుకోకండి. చాలా మంది నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఆల్రెడీ మేడం డైలీ ఒక 6 మంత్స్ నుంచి మల్టీవైటమిన్ వేసుకుంటున్నాము, మంత్లీ వన్స్ వైటమిన్ డి తీసుకుంటున్నాము అలా చెప్తారు. వైటమిన్ డి ఎక్సెస్ కూడా చాలా డిసీజ్ ని కాజ్ చేస్తుంది. దాన్ని హైపర్ వైటమినోసిస్ డి అంటారనమాట. సో వైటమిన్ డి ఎంత ఎవరికి ఇవ్వాలనేది దాని లెవెల్ని బట్టి డాక్టర్ డిసైడ్ చేస్తారు. సో మీ డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి, తప్పేం లేదు. నేను అన్నిటికీ రిప్లై ఇస్తాను, ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇవ్వగలనండి. లేదా సోషల్ మీడియాలో కన్సల్టేషన్ నేను ఇచ్చాను అనుకోండి, అది చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది నాకు, మీకు కూడా. సో మీకు డీటెయిల్డ్గా సపోజ్ ఒక 5 క్వశ్చన్స్ ఉన్నాయి, దాని గురించి 6-7 క్వశ్చన్స్ ఉన్నాయి, డీటెయిల్ కన్సల్టేషను, నేను చాలా హిస్టరీ అడగాలి, ఎగ్జామిన్ చేయాలి, తర్వాతే మనము టాబ్లెట్స్ కానీ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. మీరు టెలికన్సల్టేషన్ బుక్ చేసుకోవచ్చు. సీరియస్ కండిషన్ కానీ లేదా సివియర్ కండిషన్ కానీ ఉంటే టెలికన్సల్టేషన్ కూడా నేను సజెస్ట్ చేయనండి. ఒపీనియన్ తీసుకోవచ్చు మీరు టెలికన్సల్టేషన్లో. లేదా చిన్న కండిషన్స్, TSH ఇలా ఉంది మేడం, నేను ఆల్రెడీ 25 వేసుకుంటున్నాను, నాకు TSH ఇప్పుడు పెరిగింది తగ్గింది, డోస్ అడ్జస్ట్మెంట్స్, ఇలాంటివన్నీ టెలికన్సల్టేషన్ నో ప్రాబ్లం. అలాగే షుగర్ లెవెల్స్ కూడా, ఫాస్టింగ్ ఎంత ఉంది, HbA1c ఎంత ఉంది, మీ ఒపీనియన్ ఏంటి, మీరు టాబ్లెట్ మారుస్తారా, ఇలాంటివన్నీ పర్వాలేదు, టెలికన్సల్టేషన్ తీసుకోవచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్ మీరు టెలికన్సల్టేషన్ తీసుకోవాలంటే ఆన్లైన్ కన్సల్టేషన్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు బుక్ చేసుకోవచ్చు. అందులో టైమింగ్స్ ఉంటుందండి, షెడ్యూల్ ఉంటుంది. మీరు బుక్ చేసుకుంటే నేను మీకు కన్సల్టేషన్లో క్లియర్గా చెప్తాను అనమాట. మీరు కన్సల్టేషన్ తీసుకోవాలని చాలామంది డౌట్స్ కమెంట్స్ పెడుతున్నారు, వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. లేదా నేను ఎప్పుడన్నా మీ కమెంట్స్లో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి చూపించుకోవాలంటే మీ ఇష్టం, మీ లోకల్ డాక్టర్ దగ్గరికన్నా వెళ్ళి చూపించుకోండి. అన్నీ మనము కమెంట్స్లో ఆన్సర్స్ చేయలేము.
Next antioxidant rich foods. నేను ఆల్రెడీ చెప్పాను, యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ మన బాడీలో జరిగే ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి, ఇమ్యూన్ రెగ్యులేషన్ కూడా హెల్ప్ అవుతాయి. ఇవి ఏంటంటే బెర్రీస్. నేను యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ వీడియోలో కూడా మీకు క్లియర్గా చెప్పాను. బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్, రాస్బెర్రీస్ ఇవన్నీ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి. కొంతమంది కామెంట్లో అడిగారు, మేడం మేము యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ thyroid ఉంటే ఫాలో అవ్వచ్చా అని. తప్పకుండా ఫాలో అవ్వచ్చండి. ఎస్పెషలీ ఇప్పుడు ఈ thyroid diet వీడియో ఒకసారి కంప్లీట్గా చూడండి. రెండిట్లో చాలా ఫుడ్స్ మ్యాచ్ అవుతాయి అనమాట. అలాంటి ఫుడ్స్ మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఈ berries antioxidant rich foods అనమాట. బెర్రీస్తో పాటు యాపిల్స్, పోమోగ్రనేట్ లేదా కొన్ని వెజిటబుల్స్ లైక్ స్పినాచ్. స్పినాచ్ కూడా మనము యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్లో చాలా మాట్లాడుకున్నామంటే పాలకూర చాలా మంచిదండి. సో ఇది కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. గ్రీన్ టీ, టర్మరిక్ అంటే పసుపు, జింజర్ అంటే అల్లము, క్యారెట్స్, స్వీట్ పొటాటోస్ అంటే చిలకడ దుంప. సో ఇవన్నీ కూడా మనకి యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ అనమాట. మోస్ట్లీ నేను ఇప్పుడు చెప్పినవన్నీ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్ డైట్లో కూడా ఇంక్లూడ్ అయినాయి అనమాట. Next healthy fats. Healthy fats include చేస్తే కూడా ఇవి ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి అనమాట. సో హెల్తీ ఫ్యాట్స్ ఏమంటే ఆలివ్ ఆయిల్ కానీ, అవకాడో కానీ, నట్స్ అంటే వాల్నట్స్, ఆల్మండ్స్ కానీ, flax seeds, chia seeds, fish. So మీరు చూస్తున్నారు కదా, ఇది ఇన్ఫ్లమేటరీ డైట్లో మోస్ట్ ఆఫ్ దెమ్ కోయిన్సైడ్ అయ్యాయి అనమాట. సో ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకుంటే కూడా మన thyroid గ్లాండ్ ఫంక్షన్ మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇవి ఒమేగా 3 రిచ్ ఫుడ్స్ కూడా. ఒమేగా 3 మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్లో కూడా ఇంక్లూడ్ అయింది. ఇవి రెండు ఎందుకు మోస్ట్లీ కోయిన్సైడ్ అవుతుందంటే thyroid కూడా ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్, ఇందులో కూడా ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఫుడ్ ఇంక్లూడ్ చేసుకోవాల్సింది గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ అనమాట. గ్లూటెన్ ఫ్రీ ఆల్టర్నేటివ్స్ అంటే మన వీటిలో గ్లూటెన్ ఉంటుంది కదండి. సో ఈ గ్లూటెన్ సెన్సిటివిటీ కొందరికి సీలియాక్ డిసీజ్ అని ఒక కండిషన్ ఉంటుంది, వాళ్ళకి గ్లూటెన్ పడకపోవచ్చు, అప్పుడు బాడీలో ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుద్ది లేదా ఇమ్యూన్ రెగ్యులేషన్ దెబ్బతింటుంది. సో వీళ్ళందరి కోసం మనము గ్లూటెన్ ఫ్రీ ఆల్టర్నేటివ్స్ గురించి మాట్లాడుకుందాం. గ్లూటెన్ ఫ్రీ గ్రెయిన్స్ ఏంటంటే కీన్వా లేదా మిల్లెట్స్ లేదా బక్వీట్ అంటాము, ఇంకోటి అమరాంత్ అంటాము, మనకు నార్త్ ఇండియాలో బాగా వాడతారనమాట. ఇవన్నీ gluten free grains. Gluten free flour. Flour అంటే పిండి. మనము ఆల్మండ్ ఫ్లోర్ అంటే బాదాంతో పిండి చేసుకోవడం. బాదాం నానపెట్టి పీల్ ఆఫ్ చేసేసి మార్నింగ్ కొంచెం డ్రై రోస్ట్, లైట్గా డ్రై రోస్ట్, సన్లో కాకుండా నీడలోనే ఆరపెట్టడం, లేదా కొంచెం లైట్గా వేయించి పొడి చేసుకుంటే అదే ఆల్మండ్ ఫ్లోర్. దీంతో మనము బేకరీ ఐటమ్స్ అన్నీ చేసుకోవచ్చు. మైదా అవాయిడ్ చేసి షుగర్ లేకుండా దానికి రీప్లేస్మెంట్ కొంచెం డేట్స్ వేసుకొని లేదా హనీ వేసుకొని తినడం, అలాంటివన్నీ చేయొచ్చు. మనము ఇలాంటి డైట్స్ గురించి కూడా చాలా వీడియోస్ ప్లాన్లో ఉన్నాయండి ఫ్యూచర్లో. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో వాళ్ళకి మంచి valid information plus knowledge help అవుతుంది అనమాట. Chickpea flour. Chickpea flour అంటే తెల్ల పెద్ద శనగలు అంటాం కదా, తెల్లగా ఉంటాయి. ఆ శనగలతో కూడా మనము ఫ్లోర్ చేస్తాం అనమాట, పిండి చేస్తాం, అది కూడా వాడచ్చు. లేదా గ్లూటెన్ ఫ్రీ ఓట్స్ అని ఉన్నాయి, అవి కూడా వాడచ్చు అనమాట.
ఎస్పెషలీ హషిమోటోస్ థైరాయిడ్ అని ఒక ఆటో ఇమ్యూన్ కండిషన్ ఉంటుంది. వీళ్ళకి ఈ గ్లూటెన్ ఫ్రీ డైట్ చాలా హెల్ప్ అవుతుంది. అలాగే selenium rich foods కూడా వీళ్ళకి చాలా హెల్ప్ అవుతాయి. పేషెంట్స్ ఫస్ట్ అడిగే డౌట్ ఏంటి తెలుసా కన్సల్టేషన్లో, మేడం ఏ ఫుడ్స్ తినకూడదు అని. సో థైరాయిడ్లో ఏ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి అనేది ఇప్పుడు మీకు చెప్తాను. Actually doctors point of view, physician point of view మేమైతే అన్ని తినండి, ఎందుకంటే మీరు చాలా ఇదే అవాయిడ్ చేయాల్సిన ఫుడ్సే తినరు కదా, ఎప్పుడో ఒకసారి తింటారు. పబ్లిక్లో ఉండే డౌట్ ఏమంటే క్యాబేజ్, కాలీఫ్లవర్, బ్రకోలీ లేదా rooted vegetables like carrot, beetroot ఇవన్నీ అవాయిడ్ చేయాలి అని అనుకుంటారు. లిమిటెడ్ క్వాంటిటీస్లో తినచ్చు. యాక్చువల్లీ అయితే ఈ క్రూసిఫెరస్ వెజిటబుల్స్ అంటారు. సో ఈ క్యాబేజు, కాలీఫ్లవరు లేదా బ్రకోలీ ఇవన్నీ ఏంటంటే వీటిలో గాయిట్రోజన్స్ అని కొన్ని సబ్స్టాన్సెస్ ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే thyroid గ్లాండ్ సైజ్ని పెంచుతాయన్నమాట. సో ఇవి రా ఫుడ్ తిన్నప్పుడు ఎక్కువ అవుతుంది. అదే మనం కుక్డ్ ఫుడ్ అంటే బాయిల్ చేసినప్పుడు కానీ లేదా కర్రీస్లో వేసినప్పుడు, బాయిలింగ్ చేసినప్పుడు ఈ గాయిట్రోజన్స్ క్వాంటిటీ తగ్గిపోతుంది. సో ఎప్పుడో ఒకసారి తింటే ప్రాబ్లం లేదు. అదే పనిగా రోజు గోబీ తినడం లేదా సలాడ్స్లో క్యాబేజ్ వేసుకోవడం ఇలాంటివి చేస్తే మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి. Next gluten rich foods avoid చేయాలి. ఇప్పుడు మనము గ్లూటెన్ ఫ్రీ ఆల్టర్నేటివ్స్ తీసుకోవచ్చు అని చూసాం కదా ఏవేవో. అలాగే గ్లూటెన్ రిచ్ ఫుడ్స్ ఎస్పెషలీ మైదా, బ్రెడ్, పాస్తా, బేకరీ ఐటమ్స్ లేదా వీట్, గోధుమ పిండిలో కూడా గ్లూటెన్ ఉంటుంది, లేదా బార్లీ, వీటన్నిటిలో గ్లూటెన్ ఉంటుంది అనమాట. సో ఇదేమంటే మన thyroid గ్లాండ్ స్ట్రక్చర్కి సిమిలర్గా ఉంటుంది గ్లూటెన్ అనే సబ్స్టెన్స్. సో మనకి ఆటో ఇమ్యూనిటీ అంటే ఇమ్యూన్ రెగ్యులేషన్ని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. సో ఎస్పెషలీ హషిమోటోస్ లేదా ఆటో ఇమ్యూన్ థైరాయిడైటిస్ ఇలాంటి కండిషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో గ్లూటెన్ అవాయిడ్ చేస్తే మంచిది. నెక్స్ట్ మనం అవాయిడ్ చేయాల్సిన ఐటమ్ ప్రాసెస్డ్ ఫుడ్స్ అనమాట. అంటే జంక్ ఫుడ్స్ కానీ, క్యాండ్ ఫుడ్స్ కానీ, కవర్లో దొరికే బయట ఫుడ్స్ కానీ, డీప్ ఫ్రై ఫుడ్స్ కానీ, ఇవన్నీ షుగరీ డ్రింక్స్ అంటే కూల్ డ్రింక్స్ కానీ అవాయిడ్ చేయాలి. ఎక్సెస్ షుగర్స్ లేదా వీటిలో సోడియం ఎక్కువ ఉంటుంది, షుగర్ ఎక్కువ ఉంటుంది. ఇది మన thyroid గ్లాండ్ని సైజ్ని పెంచుతుంది, గాయిటర్ కాజ్ చేస్తుంది. దాంతోపాటు thyroid మెటబాలిజంని కూడా డిస్టర్బ్ చేస్తుంది అనమాట. సో ప్రాసెస్డ్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. నెక్స్ట్ కెఫిన్, కాఫీ ఎక్కువ తాగడము, hyperthyroidism especially thyroid hormone production ఎక్కువ ఉన్నప్పుడు ఈ పాల్పిటేషన్స్, యాంగ్జైటీ, పాల్పిటేషన్స్ అంటే గుండె కొట్టుకోవడం డబడబడబ, లేదా యాంగ్జైటీ ఊరికే ట్రెమర్స్ రావడము, అంటే కొంచెం టెన్షన్ ఎక్కువ పడ్డము, ఇలాంటివన్నీ జరుగుతాయి హైపర్ థైరాయిడిజంలో, అంటే thyroid హార్మోన్ ప్రొడక్షన్ ఎక్కువ ఉన్నప్పుడు. సో ఇలాంటివి జరిగినప్పుడు మనము కాఫీ అవాయిడ్ చేయడం మంచిదన్నమాట. అంతేకాకుండా hypothyroidism లో కూడా మనం థైరాక్సిన్ టాబ్లెట్ తీసుకుంటాం కదండి, అప్పుడు దయచేసి కాఫీ తాగకండి. అంటే అర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మనం thyroid హార్మోన్ తీసుకుంటాం, థైరాక్సిన్ హార్మోన్, ఎల్ట్రాక్సిన్ కానీ థైరోనార్మ్ కానీ. అప్పుడు కొంతసేపు గ్యాప్ ఇవ్వండి, అంటే ఒక half an hour 45 minutes gap తర్వాత కాఫీ తాగండి. నెక్స్ట్ అవాయిడ్ చేయాల్సిన item calcium rich foods. Calcium rich foods generally మంచిదే, కానీ టాబ్లెట్ తీసుకునే టైంలో దగ్గరలో తినకండి. మిల్క్ కానీ, చీజ్ కానీ, యోగర్ట్ కానీ, లేదా పన్నీర్ కానీ ఇలాంటి ఫుడ్స్ మన thyroid హార్మోన్ అబ్జార్ప్షన్ని తక్కువ చేస్తాయన్నమాట. టాబ్లెట్ తీసుకుంటుంటే hypothyroidism కి దయచేసి ఈ ఫుడ్స్ అన్నిటికీ గ్యాప్ ఇవ్వండి. అట్లీస్ట్ 1-2 అవర్స్ గ్యాప్ ఇవ్వండి. ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ చేస్తుంటే అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఆల్కహాల్ మనకి thyroid హార్మోన్ అబ్జార్ప్షన్ని తగ్గిస్తుంది బయట నుంచి మనము టాబ్లెట్ తీసుకుంటుంటే, లేదా జనరల్లీ మెటబాలిజంని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. స్మోకింగ్ అయితే థయోసైనేట్ అని ఒక సబ్స్టెన్స్ ప్రొడ్యూస్ అవుతుంది అనమాట బాడీలో మనం స్మోకింగ్ చేసినప్పుడు. ఈ థయోసైనేట్ ఏం చేస్తుందంటే అయోడిన్ అబ్జార్ప్షన్ ని తగ్గిస్తుంది. సో అయోడిన్ లేకపోతే మనకి thyroid గ్లాండ్ పెరుగుతుంది కదా, ఏమవుతుందో చూసాం, thyroid గ్లాండ్ పెరుగుతుంది. So avoid alcohol and smoke. So మనం thyroid లో ఏవి తీసుకోవాలో ఏవో అవాయిడ్ చేయాలో చూసాం కదా. సో దీంతో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్, స్ట్రెస్ తగ్గించుకోవడం, సరైన టైంకి తినడం, అర్లీగా డిన్నర్ చేయడం, బాగా నిద్రపోవడం, అట్లీస్ట్ 8 అవర్స్ నిద్రపోవడం చేయండి. మీరు thyroid టాబ్లెట్స్ తీసుకుంటుంటే అర్లీ మార్నింగ్ తీసుకుంటే మంచిది, at least 1 hour before breakfast. So ఈ వీడియోలో మనం thyroid లో ఏమేమి అవాయిడ్ చేయాలి, ఏమేమి తీసుకోవాలి చూసాం. ఇది పార్ట్ 1 వీడియో అండి. పార్ట్ 2లో మనము sample thyroid diet for 1 week నేను ఇస్తాను కదా మీకు 1 వీక్ శాంపుల్ డైట్, అది చెప్తాను. ప్లస్ మిత్స్ ఇన్ thyroid అనమాట. అంటే మిత్స్ అంటే అపోహలు, thyroid గురించి జనరల్ పబ్లిక్ లో ఉండే అపోహలు ఏంటి, నిజాలు ఏంటి అనేది మీకు నెక్స్ట్ పార్ట్ 2లో చెప్తాను అనమాట. సో పార్ట్ 2లో డైట్ ప్లాన్ కోసం లేదా అపోహలన్నీ ఏంటి అని అవి క్లియర్ చేసుకోవడం కోసం పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. మీ డౌట్స్ క్లియర్ చేయడానికి కమెంట్ సెక్షన్లో నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మీ డౌట్స్ అడగండి. కన్సల్టేషన్ అయితే మాత్రం మీరు ఆన్లైన్ బుక్ చేసుకోవాలి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను. కన్సల్టేషనే కమెంట్లో ఇవ్వండి అంటే కష్టం అవుతుంది. సీఈఓ అండి, మీ Dr Chaithanya. నమస్తే.